మొదటి సమూయేలు గ్రంథము మూడవ అధ్యాయం మొట్టమొదటి చదువు. బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవాకు పరిచర్య చేయుచుండెను. ఆ దినములలో యెహోవా వాక్కు ప్రత్యక్షమగుట అరుదు, ప్రత్యక్షము తరచుగా తటస్థించుట లేదు. హల్లెలూయా. దేవుడు ప్రత్యక్షపరచుట చాలా అరుదు అంట. కానీ ఆ దినముల్లో సమూయేలు సమూయేలు ఎదుట నిలబడి సమూయేలు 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 అని పిలిచాడు. హల్లెలూయా. పిలిచాడా లేదా? ఆ దినముల్లో సమూయేలు పిలిచాడా? ఈ దినాల్లో ఎవరిని పిలుస్తున్నారా అనుకుంటారా? ఆయన ప్రత్యక్షత కనపరుచుకునేటట్లుగా ఏం చేస్తాడు? పేరు పెట్టి పిలుస్తాడు. నన్ను కూడా ఎన్నోసార్లు సుబ్బారెడ్డి రా, సుబ్బారెడ్డి రా, సుబ్బారెడ్డి రా అని, నేను ఎవరు ఎవరు స్వరం అయితే వింటానో ఆ స్వరంతో నన్ను ప్రత్యక్ష అట్లాగా పిలిచాడు. అట్లాగా ప్రత్యక్షపరుచుకుంటాడు. మనకైనా మనకైనా నేనున్నాను రుజువుపరుచుకోవడానికి ప్రత్యక్షపరిచి రా బయటకు రా అని నన్ను ఎన్నిసార్లు నేను గబగబా అర్ధరాత్రి బయటకు వచ్చేవాడిని. ఏంది గబగబా వెళ్తున్నావు అనేది పాస్టమ్ గారు మన పిలుస్తున్నాడులే ఉండు, ఎందుకు ఎట్టప్పుడు వచ్చాడు, యార్డు పోవాలో మరి ఎక్కడో పోవాలో. అప్పుడు యార్డులో కూడా మిరపకాయలు కొట్టు పెట్టారు. పత్తి మిల్లు కాకుండా యార్డు కూడా మిరపకాయలు కొట్టు పెడితే ఎక్కడో పోవాల్సి వచ్చిందేమో, గవ్వ వచ్చి ఈ ఎట్టప్పుడు పిలుస్తున్నాడంటే గవ్వ వచ్చేవాడిని బయటికి. ఆడు చూస్తే ఏ ఉండేది కాదు. అట్లా ఎన్నోసార్లు అర్ధరాత్రి అర్ధరాత్రి పిలిచాడు నన్ను. అట్లా ప్రత్యక్షపరుచుకుంటాడు మనల్ని. ఆయన ప్రేమను నేను నేను కనపరుచుకుంటాను అనటానికి, ఆయన మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు అని అనుకోవటానికి ఆయన ప్రత్యక్షపరుచుకుంటూ ఉంటాడు. హల్లెలూయా. ప్రత్యక్షత కనపరుస్తాడు, ప్రత్యక్షత కనపరుస్తాడు. ఇప్పుడు రాత్రి రాత్రి మనవాడు దర్శనం చెప్పాడు. ఏమని చెప్పాడు దర్శనం? రాత్రి ఏమని దర్శనం చెప్పాడు? ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉంటే ఒక తెల్ల బట్టల ఆయన వచ్చి, ఒక ఆయన వచ్చి చూస్తూ ఉన్నాడు. ఏం చూస్తూ ఉన్నాడు? మోకాలు చూస్తున్నాడంట. ఎవరు ప్రార్థనలు చేస్తున్నారా, ఎవరు నటన చేస్తున్నారా, ఎవరు యాక్షన్లు చేస్తున్నారా అని. నిజం, ఆయన మన మందిరంలో అందరు ఆరాధనలో కూడా చూస్తాడు. ఆరాధనలో కూడా ఆయన ప్రత్యక్షత కనపరుచుకుంటాడు. ఎవరు ఏ విధంగా హృదయపూర్వకంగా ఆరాధిస్తున్నారా, ఎవరు హృదయపూర్వకంగా ఆరాధిస్తున్నారా లేదా, వీళ్ళు కావాలని వస్తున్నారా లేకపోతే ఇంక ఈ దేనికి వస్తున్నారు. మన మన మనస్సును ఎరిగిన దేవుడు ఆయన. మన మనస్సులో ఆయన ఏ ఏముందా అని ప్రత్యక్షపరచు మన మనం ఆయన ప్రత్యక్షతను కనపరుచుకుంటాడు. ఏమన్నాడు రాత్రి? చూస్తూ ఉన్నాడు. ప్రార్థనలు ఎవరు చేస్తున్నారా అని చూస్తూ ఉన్నాడు. మనం శనివారం ప్రార్థనలు చేస్తూ ఉంటాం. అందరూ చాలా కొంతమంది వస్తున్నారు, పది పదిహేను మంది వస్తున్నారు, మిగతా వాళ్ళు రావట్లే. హల్లెలూయా. నేను అనుకుంటాను పాపం అందరూ ఎంతో కష్టపడి పగలంతా పనిచేసి వస్తున్నారులే, సాయంత్రం పూట కాసేపు ప్రార్థన చేయటానికి ఇక్కడికి రావటానికి ఇబ్బంది పడుతున్నారేమో అనుకుంటా. కానీ చాలామందే ఇప్పుడేం పోతాంలే, ఇప్పుడేం పోతాంలే, కాసేపు ఆగితే ప్రా ఇంకో తొమ్మిది గంటల పెడతారు, ఏడున్నరకు స్టార్ట్ చేస్తారు, తొమ్మిది గంటల పెడతారు, అయిపోయిద్ది, ఇంకేం పోతాంలే అని అనుకుంటారు కొంతమంది. దేవుడు కూడా అనుకుంటాడు, ఆ దేవుడు నీ దగ్గరకు రావాలన్నా కూడా నాకు కూడా ఇబ్బందిలే అనుకుంటాడు. జాగ్రత్త. ఏమనుకుంటాడు ఒకసారి చెప్పండి ఈ మాట. నేను ఎవరు చెప్పరా? అంత భయం ఉందా? అంత భయం ఉండే వాళ్ళు రావాలి, శనివారం వచ్చి ప్రార్థన చేసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ప్రత్యక్షతను మన పట్ల కనపరిచి, ఇదిగో నేను మీకు తోడైండే దేవుడు నన్ను రుజువుపరుచుకుంటాడు. ఎట్లా? ఆయన ప్రేమతో, ఆయన కృపతో, ఆయన వాక్యంతో, ఆయన స్థిరత్వం మనకు స్థిరంగా ఇచ్చిన వాగ్దానముతో. హల్లెలూయా, హల్లెలూయా.